మొన్న బద్రీనాథ్ వెళ్ళామండి. బద్రీనాథ్ నుంచి అక్కడ కార్యక్రమాలు అన్నీ చేసుకొని రిటర్న్ అవుతున్నాం. రిటర్న్ అవుతుంటే వాళ్ళు ఆ డ్రైవర్ మహేష్ అనే అబ్బాయి ఏకధాటికి కొడుతున్నాడు. మూడు వందల కిలోమీటర్లు, వాడు రోజుకి రెండు వందల కిలోమీటర్లు నడపలేదు సరే, అది వేరే గొడవ. వాడు తీసుకొస్తున్నాడు ఎక్కడికి, రిషికేష్కి. రిషికేష్కి వస్తుంటే ఆకలి వేస్తుంది, ఆపరా నాయన అంటే ఒక రోడ్ సైడ్ ఒక బండి దగ్గర ఆపాడండి. బండి మా మీడియం సైజ్ హోటల్ దగ్గర ఆపాడు. ఆపితే వాడు పరాటా ఇచ్చాడు. పరాటాతో పాటు ఒక పచ్చడి ఇచ్చాడు. ఏం పచ్చడి నాయన అంటే పండు మిరప ఎండు మిరపకాయలతో చేసినటువంటి పచ్చడి అండి. అది చాలా అద్భుతంగా ఉందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది. ఎట్లా చేసావు అని అడిగితే చెప్పాడు అతను, ఆ బండి అతను చెప్పాడు. ఎండుమిరపకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి నేను. అతను లార్జ్ క్వాంటిటీలో చేశాడు, మనం పావు కిలో తీసుకున్నాము. పావు కిలో ఎండుమిరపకాయలు తీసుకుని పైన తొడిమెలు తీసేసి ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకుందామండి వీటిని. ఎయిట్ అవర్స్ మంచిగా నీళ్లు పోసి నానబెట్టేద్దాం. నేను తొడిమెలు తీసాను, నీళ్లు పోసాను, నానబెడదాం. నానబెట్టేసి పక్కన పెట్టుకుందాము. దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు ఏంటిదంటే ఒక నూ నూట యాభై గ్రాముల మటుకు ఉల్లిపాయను టమాటా రెండు కలిపి నూట యాభై గ్రాములు కావాలండి. ఆనియన్ టమాటా రెండు కలిపి నూట యాభై గ్రాములు. ఒక నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల మటుకు నెయ్యి నూనె రెండు కావాలి. అవి ఎంత ఎంత పడుతుంది నెయ్యి నూనె నెయ్యి నూనె అన్నది మనము కట్ పొయ్యి మీదకి ఎక్కిన తర్వాత తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు కంపల్సరీ పడుతుంది. రుచి మటుకు చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం కారం తీసేసాడండి, కారం అన్నది లేనే లేదు దీంట్లో. కాకపోతే ప ఎండుమిరపకాయలు అంటే రుచి ఉంది చూసారా, ఆ రుచి ప్రతి బయటలో మనకి తగిలిందండి. అది చాలా బాగుందండి. అయితే పులుపుదనం కోసం టమాటా వేసాడు, నిమ్మకాయ రసం కూడా వేయచ్చు సార్ అని చెప్పాడు. నేను నిమ్మకాయ రసం వేయలేదండి. అతను నేను చూసింది తిన్నది కేవలం టమాటాతో కాబట్టి టమా టమాటాతోటే చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత రెండుసార్లు చేశాను, బాగుంది. ఇప్పుడు మూడోసారి రికార్డ్ చేస్తున్నాము. రైట్, ఇది ఒక ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఎయిట్ అవర్స్ నానబెట్టేద్దామండి దీన్ని. నానబెట్టి మిగతా కార్యక్రమాలు చూద్దాం. ఈ లోపల మీరు నానే నానతాయి. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. రైట్, చూశారు కదా, ఎయిట్ అవర్స్ మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం, వీటిని ఒక ఐదు నిమిషాల పాటు నీళ్ళలో వేసి ఉడికిద్దాం. వేడి నీళ్ళలో మొత్తం ఉడికిద్దాం. ఇప్పుడు మీకు ఇక్కడ కలర్ కూడా ఎర్రగా వచ్చేసింది, చాలా మటుకు గుంజేసిందండి, కారాన్ని గుంజేస్తుంది. కేవలం మిరపకాయ రుచి మాత్రమే ఉంటుంది. ఉడికేసిన తర్వాత దీంట్లో ఉన్న మిగతా కారం కూడా పోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడకబెడదాం. ఉడకబెట్టిన తర్వాత మీ దగ్గరకు వస్తాను. ఉడికేంత లోపల ఏం చేద్దాము, ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకుందాం. ఇందాక నేను ఉప్పు చెప్పడం మర్చిపోయాను. ఉప్పు ఒకటిన్నర టేబుల్ స్పూన్ పడుతుంది. నూనె చెప్పే కదా, నూనెను నెయ్యి, ఇవి కావాల్సిన పదార్థాలు. మీరు పసుపు వేయదలుచుకుంటే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు నూనె కాగిన తర్వాత నూనెలో వేసుకోండి. రైట్, నేను నీళ్ళల్లో ఉడకబెడతాను. ఉడకబెట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అది చూద్దాం.
పక్కన మిరపకాయల్ని ఉడకబెడుతున్నాము. ఇప్పుడు ఏం చేద్దాం, ఉల్లిపాయని కట్ చేసుకుందాం. ఉల్లిపాయ మనకి పెద్ద సైజుగా తరుక్కుందాం, ఎందుకంటే గ్రైండ్ చేస్తాం కదా, గ్రైండ్ చేసి దీని పేస్ట్ని వాడతాం కాబట్టి తరిగేసుకుందాము. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయ వేయదలుచుకుంటే కనుక పెద్ద సైజు పాయలు అయితే కనుక నాలుగు వేయండి, ఎక్కువ వేయకండి, దాన్ని డామినేట్ చేయొద్దు పచ్చడిని. కాబట్టి నాలుగు వేసుకోండి, దీంతో పాటు గ్రైండ్ చేసేయండి. నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుని దీంతో పాటు గ్రైండ్ చేయండి. నేను వెల్లుల్లిపాయ వేయట్లేదు, వేసే కనుక దీంట్లో నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుని గ్రైండ్ చేసుకొని నేను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాము. ఆ లోపల చక్కగా ఇది ఉడికిపోతుంది. ఏది మిరపకాయలని మరగ నీళ్ళలో వేసాం కదా, ఉడికిపోతుంది. మనకి టమాటా కూడా గ్రైండ్ చేసుకుని టమాటా ప్యూరీనే కావాలి మనకి, కాబట్టి టమాటాని గ్రైండ్ చేసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుందాం. పెద్ద చిన్న ముఖ్యంగా గ్రైండ్ చేసినప్పుడు బర్మని తిప్పితే అది కట్ అయిపోతుంది. దీన్ని కూడా రసం తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఆ లోపల మిరపకాయలు చక్కగా మెత్తబడిపోతాయి. మిరపకాయల్ని మనం వేడి నీళ్ళలో వేసాము, ఉడుకుతున్నాయి. ఇది ఉప్పు, టమాటా ప్యూరీ రెడీగా ఉంది. ఉల్లిపాయను కూడా గ్రైండ్ చేసేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని తీసేసి వడగట్టి దీన్ని కూడా నీళ్లు తీసేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. దీన్ని కూడా తీసేస్తాం, నీళ్ళు మనకు సరిపడినంత ఉడికిపోయింది. ఇది ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. కారం మొత్తం నీళ్ళలోకి పోతుందండి, ఎర్రదనం మొత్తం నీళ్ళలోకి పోతుంది. ఇప్పుడు నేను దీన్ని గ్రైండ్ చేసుకుని వస్తాను. మనము మిరపకాయలు ఉడకబెట్టాం కదా, నానబెట్టి ఉడకబెట్టిన తర్వాత నీళ్ళ పరిస్థితి ఎర్రగా అయిపోయాయి. ఆల్మోస్ట్ ఆల్ కారం దిగిపోతుందండి, మొత్తం దిగిపోతుంది కారము. పేస్ట్ కూడా మనకి పచ్చడి కూడా ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది, చూడడానికి టెంప్టింగ్గా ఉంటుంది అది. రైట్, నేను ఇప్పుడు ఈ నీళ్ళు మనకి ఈ నీళ్ళతో అవసరం లేదండి, ఇంకా తీసే చుట్టుగా చూపెడదాం అన్న ఉద్దేశంతో నీళ్ళని పక్కన పెట్టాను. నేను గ్రైండ్ చేసుకుని రెండు నిమిషాలు పొయ్యి అంటించేసి మిగతా కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మనకి నూనె కాగిపోయింది. ఫస్ట్ నూనె వేసాం, నెయ్యి నెయ్యి నూనె రెండు చెప్పే కదా. ఫస్ట్ మనం ఏం చేసాము, నూనె వేసేసాము. నూనె వేసి వేయించేసుకుందాం. ఉల్లిపాయ కొద్దిగా మెత్తపడాలి అంతే, కలరు మరీ చేంజ్ కాని అవసరం లేదు. ఉల్లిపాయ తర్వాత టమాటా, ఇవి పచ్చి ఎండు మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయకి డామినేట్ చేయొద్దు, అవి డామినేట్ చేయకుండా లోపలికే ఉండాలి అవి. అంటే రుచి లోపల ఉండాలి, మిరపకాయదే మెయిన్ టేస్ట్ అయి ఉండాలండి. రైట్, ఒక్క నిమిషం ఇది నేను ఎర్ర కొద్దిగా వేగగానే టమాటా వేసేస్తాను. జనరల్గా ఏంటిదంటే పెద్ద క్వాంటిటీ చేస్తే, పెద్ద ఎత్తులో చేసుకుంటే కనుక ఇది ఒక one and half two hours పడుతుంది చేసుకోవడానికి. మనం చిన్నగా చేస్తున్నాం కాబట్టి గమ్మున అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, పది పదిహేను నిమిషాలు అయిపోతుంది, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్. నేను చూస్తాను ఇది ఎంతసేపు. ఉల్లిపాయ ఆల్మోస్ట్ వేగిందండి. ఇప్పుడు ఏం చేద్దాం, టమాటాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా కూడా వేసేద్దాం. మీరు వెల్లుల్లిపాయ వేయదలుచుకుంటే కనుక వెల్లుల్లిపాయలు ఉల్లిపాయతో పాటు గ్రైండ్ చేసుకోమని చెప్పాను, అది జ్ఞాపకం పెట్టుకోండి. టమాటాని వేసేద్దాము. ఉప్పు వేయలేదు, పసుపు వేస్తే కనుక ఇక్కడ ఒక చిటికెడు పసుపు ఇక్కడ వేసేద్దాం. రైట్, రెండింటిని కలిపి టమాటా పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు చెప్పాం కదా, one and half tablespoon ఉప్పు, సగం ఉప్పు వేసేసుకుందాం. వేసేసుకుని ఒక్క నిమిషం, మనకి టమాటా కూడా వేగిపోయింది వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు వేసాం కాబట్టి ఇది మిరపకాయ పేస్ట్. ఇది రుచి బాగుంటుంది, మనం వెరైటీగా ఉంటుంది రుచి. ఎప్పుడు ఒకటే, ఎందుకంటే ఇట్లా చేసుకుని తింటే బాగుంటుంది. వెరైటీ వెరైటీ ఫుడ్ ఇది, ఎర్రగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక్క నిమిషం ఇది వేగిన తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది వేగడానికి, పచ్చివాసన అది పోవడానికి. ఇంత మటుకు నూనెనే వేసాం, నెయ్యి వేయలేదు. నెయ్యి ఇప్పుడు దీని నెక్స్ట్ స్టెప్లో నెయ్యి వేసేసుకుందాం. మనకి ఇది అవుతుంది కదా, మధ్యలో నెయ్యి వేసేసుకుందాం. నేను రెండు వందల గ్రాముల మటుకు రెడీగా పెట్టుకోమన్నా కదా, నెయ్యి నూనె కలిపి మనకు ఒక వంద గ్రాముల మటుకే పట్టిందండి. మనకు ఒక వంద గ్రాముల మటుకే పట్టింది. ఇప్పుడు మళ్ళీ అవసరం పడకపోవచ్చు, నెయ్యి నూనె అవసరం పడదు. ఒక రెండు నిమిషాలు పచ్చివాసన మొత్తం పోయేంత మటుకు అయితే ఖచ్చితంగా వేయించుకోవాలి. ఉప్పు మిగతాది ఉంది కదా, ఇప్పుడు వేసేసుకుందాం. వేసేసుకొని వేయించుకుని ఆఖరి స్టేజ్ మీకు చూపెడతాను నేను, ఏది దింపేసిన తర్వాత చూపెడతాను. మనకి ఎండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నెయ్యి వేయడం వల్ల సువాసన, తర్వాత రుచి ఇంకా పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవడము ఒక నలభై నిమిషాలు, నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు అటు ఇటుగా గంట పడుతుంది ఏది తయారు కావడానికి. ఒక నాలుగైదు రోజులు ఈజీగా నిల్వ ఉంటుంది. చపాతీ, దోశ, ఇడ్లీ, వడ, రైస్ అన్నింటిలోకి బాగుంటుందండి. రుచి మటుకు అద్భుతంగా ఉంటుంది. తిని చూడండి, తయారు చేసి తిని చూసిన తర్వాత రుచి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.